కార్తీక మాసంలో 20వ రోజు కార్యక్రమంలో అడుగుపెట్టాం. పంచమీ తిథి, కృష్ణపక్షం. ఈ రోజుకి ఒక ప్రత్యేకత ఉన్నది. సూర్యోదయానికి ముందు లేచేటప్పుడు గోవిందనామస్మరణ చేసి ఆ తదనంతరం కాలకృత్యాదులు తీర్చుకుని నదీ స్నానం, సముద్ర స్నానం, లేక కాలువ స్నానం, బావి దగ్గర స్నానం, ఇవేమీ కాకపోతే ఇంటి దగ్గరే స్నానం చేయండి యథాప్రకారంగా. స్నానానంతరం ఈరోజు నువ్వులతోటి తర్పణాలు ఇవ్వాలి. పంచమి నాడు నువ్వులు, నీళ్లు, దాంతోపాటు వీలుంటే ఎర్రని పువ్వులు. ఎర్రని పువ్వులు దొరకకపోయినా పర్వాలేదు కానీ తప్పనిసరిగా నువ్వులు ఉండాలట, నల్ల నువ్వులు. నువ్వులతో పాటుగా నీళ్లు ముమ్మారు తర్పణం ఇస్తే యమభయం ఉండదు. మహాపాపాత్ముల్ని యమధర్మరాజు శిక్షిస్తాడు. కృష్ణపక్ష పంచమి యమభయాన్ని తొలగించేటటువంటి గొప్ప తిథి. అందుకని యమధర్మరాజుని మనస్సులో తలుచుకుని ఓం యమాయ నమః అని కానీ, ఓం ధర్మరాజాయ నమః అని కానీ, లేదా అంతకాయ నమః, ఈ మూడు నామాల్లో ఏదో ఒక నామం లేక మూడు నామాలు స్మరిస్తే మరీ మంచిది. ఓం యమాయ నమః, ఓం అంతకాయ నమః, ఓం ధర్మరాజాయ నమః, ఇలా యమమంత్రం జపం చేస్తూ మూడు పర్యాయములు స్నానానంతరం చేతిలోకి నల్లని నువ్వులు నీళ్లు తీసుకుని వీలుంటే వాటిల్లో ఎర్రని పువ్వులు కూడా కలిపి తర్పణములుగా విడిచిపెట్టండి. అంటే రెండు చేతులతో అలా తీసుకుని నేల మీదకో, నదీ తీరాల్లో ఉన్నవాళ్ళు ఎలాగో నీళ్లలోనే విడిచిపెట్టేయచ్చు. ఇంటి దగ్గర తర్పణాలు ఇచ్చేవాళ్ళు తులసి కోటలోనో లేక ఏదన్నా అరివేణం, అది రాగిదో లేక వెండిదో బంగారందో మీ మీ శక్తిని బట్టి ఆ పళ్ళెంలోకి విడిచిపెట్టండి. ఈ అర్ఘ్యజలం, ఈ తర్పణ జలం మళ్ళీ మొక్కలోనే పొయ్యాలి. ఇలా యమతర్పణం ఇచ్చినటువంటి వాడికి అపమృత్యు భయము ఉండదు, నరక భయము ఉండదు. గృహంలో ఉండే వాళ్ళకి అకాల మరణాలు ఉండవు. అకాల మరణం అంటే ఆయు ఉండి కూడా ఏదో ప్రమాదంలో చచ్చిపోవడం ఉందే, దానికి అకాల మరణం అని పేరు. అలాంటి ప్రమాద మరణాలు ఉండవు. హాయిగా దీర్ఘాయువుతో జీవించి శరీరం విడిచిపెట్టేటప్పుడు రోగాలు లేకుండా శరీరం విడిచిపెడతాడు, సుఖంగా మరణం పొందుతాడు. ఇక ఈరోజు వీలున్నటువంటి వాళ్ళు స్వయం పాకం ఎలాగో రోజు దానం చేస్తున్నారు కదా, ఈ కార్తీక మాసంలో రోజు దానం చేసేవాళ్ళు చెయ్యండి. రోజు కాకుండా అప్పుడప్పుడు పర్వదినాలలో కొన్ని ముఖ్యమైన తిథులలో మాత్రమే స్వయంపాక దానము చేసేటటువంటి వాళ్ళు 20వ రోజున గుమ్మడికాయను కూడా దానం చేయండి. కూష్మాండ దానం చాలా మంచిది. దీనివల్ల కూడా కుటుంబ వృద్ధి అవుతుంది, తీవ్రమైన శారీరక మానసిక రోగాలు తొలగిపోతాయి.
ఇక ఈరోజు చేయవలసిన మరొక గొప్ప అపూర్వమైనటువంటి పూజ ఉన్నది. శివలింగాన్ని లేక హరి యొక్క మూర్తిని లేక అమ్మవారి మూర్తిని లేక మీ ఇష్టదేవత ఏ గణపతో కుమారస్వామి ఎవరిని పూజించినా సరే అవిసె పువ్వులతోటి తామర పువ్వులతోటి పూజ చేయండి. అవిసె పువ్వులు, తామర పుష్పాలు, ఈ రెండింటితోటి ఇష్టదేవతని పూజించి పూజ అయ్యాక యథాశక్తిగా ముత్తైదువులకి దానం చేసేటటువంటి వాళ్ళు, ముత్తైదువుల్ని పూజించేటటువంటి వాళ్ళకి ఆయువు, ఆరోగ్యము, సౌభాగ్యము మూడు కలుగుతాయి. ఇటు ఆయువు పెరుగుతుంది, ఆరోగ్యము పెరుగుతుంది, రకరకాల శుభాలు కలుగుతాయి. చాలా మంచి పద్ధతి అని మనకి karthika puranam చెబుతోంది, పద్మపురాణంలో ఉన్న కార్తీక మహాత్మ్యము చెబుతోంది ఈ మాట. ఈరోజు దీపదానం తప్పక చేయండి. దీపదానం ఎలా చేయాలని మళ్ళీ చాలామందికి అనుమానం వస్తున్నది. మీ మీ శక్తిని బట్టి కొంచెం డబ్బు ఉంది అనుకుంటే బంగారపు ప్రమిద చేయించి అందులో ఒక ఒత్తికి తక్కువ కాకుండా వేసి ఆవునేతితో ఆ ఒత్తిని వెలిగించి ఆ తర్వాత దాన్ని దానం చేయండి. వెలుగుతూ ఉండగా దానం చేయాలట. కొండెక్కినటువంటి ఒత్తి ఉన్నటువంటి దీపం దానం చేయకూడదు. అందుకే పూర్వకాలంలో ఏం చేసేవారంటే ఒక ఆకులో పెట్టి ఆకు పళంగా అవతలవాడికి అందించేవారు. అవకాశం లేని వాళ్ళు వెండి చేయండి, అది లేనటువంటి వాళ్ళు ఇత్తడి మొదలైన వాటితో దీపం వెలిగించి ఇవ్వండి. అసలు ఇత్తడి కుంది కూడా ఇవ్వలేని స్థితిలో ఉన్నవాళ్ళు ప్రమిదలు ఉంటాయి, మట్టి ప్రమిదలు, దీపావళి నాడు వెలిగించుకునేటటువంటి దీపాలు వెలిగించుకునే ప్రమిదలు, అటువంటి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మట్టి ప్రమిదతో దానం చేసేవాళ్ళు 3 ఒత్తులకు తక్కువ కాకుండా పెట్టి వెలిగించాలి. కాబట్టి 3 ఒత్తులు అందులో వేసి అడుగున ఈ ప్రమిద కింద పిండి ముద్ద పెట్టండి. పిండి ముద్ద మీద ప్రమిద పెట్టి ప్రమిదలో నెయ్యో లేకపోతే నువ్వుల నూనె పోసి దీపం వెలిగించి దానిని దక్షిణతో ఒక సమర్థుడైనటువంటి వాడికి, అర్హత కలిగినటువంటి వాడికి, నిరంతరం నియమాలతో బతికేటటువంటి వాడికి, దైవభక్తి కలిగిన వాడికి ఎవరికైనా దానం చేయండి. నాస్తికవాదం చేసేటటువంటి వాడికి, దేవతల మీద నమ్మకం లేనటువంటి వాడికి, దుర్వ్యసనములు కలిగిన వాడికి దానం చేస్తే పుణ్యం కంటే పాపం ఎక్కువ వస్తుంది. వ్యసనపరుడికి కార్తీక మాసంలో దానం చేయకూడదట. కార్తీక మాస నియమం అది. ఏం చేస్తాం మరి? ఈ నియమాలు పాటించకపోతే బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. దానం చేసేటప్పుడు కొన్ని నియమాలు ఉన్నాయి. అవతలవాడు పాత్రుడి ఉండాలి, అపాత్రుడికి దానం చేయకూడదట. కొన్ని దానాలు, అన్నదానం ఎవరికైనా చేయొచ్చు, కానీ ఈ కార్తీక దానాలు వంటివి చేసేటప్పుడు ఆ వ్యక్తి దగ్గర కొంతైనా పవిత్రత ఉండాలి. కలియుగం కనుక పూర్వంలాగా మహానుభావులు నిష్ఠాగరిష్ఠులు ఉంటారా అని ఎదురు చూడక్కర్లేదు. కానీ హత్యలు చేసేటటువంటి వాడికి ఎప్పుడూ దానం చేయకూడదట. ఇలాంటివి కుండబద్దలు కొట్టినట్టుగా పురాణాల్లో చెబుతారు.
ఆతతాయి అంటే హింసాపరులు ఉంటారే వాళ్ళకు కూడా దానం చేయకూడదు. అలాంటి వాళ్ళని చూసుకుని జాగ్రత్తగా దానం చేయాలి. ఈరోజు సాయంత్రం వేళ పంచమి గనక అమ్మవారిని పూజించాలి. పంచమి తిథి నాడు అమ్మని తప్పక పూజించాలట. లక్ష్మీదేవిని కానీ, సరస్వతిని కానీ, జగన్మాత పార్వతీదేవిని కానీ, శ్రీ లలితా పరాభట్టారికని కానీ దేవీ ఖడ్గమాల చదువుతూ కుంకుమతో పూజ చేయాలి. నక్తము అనే పేరుతో ఈ కార్తీక మాసమంతా ఉపవాస వ్రతాచరణం చేసేటటువంటి పుణ్యాత్ములు సాయం సంధ్యా సమయం అయ్యాక నక్షత్ర దర్శనం చేసుకుని స్వయంపాకాదులు దానం చేసుకుని భోజనం చేయాలి. ఈ పంచమి నాడు నూనెతో వండిన పదార్థం తినకూడదట. ఉపవాసం ఉండేవాళ్ళకి ఈ నియమం చెబుతున్నాను. అయ్యా, మేము కార్తీక మాసమంతా నక్తదీక్షతో ఉపవాసములు చేస్తున్నాం. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనానంతరం భోజనం చేస్తున్నాం అనుకునేటటువంటి వాళ్ళు కార్తీక మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి పంచమి నాడు అనగా 20వ రోజు నాడు నూనెతో తయారు చేసిన పదార్థాలు తినకూడదు. మరి నూనె లేకుండా అన్నం ఎలా వండుతామంటే నేతితో వండుకోవాలట. అన్నం అంటే నీళ్ళతో వండుతారు, కానీ అన్నంలోకి తయారు చేసుకునే కూరగాయలు అవి ఉన్నాయే వాటిని నేతితో వండుకోవాలట. గారెలు పాయసము మాత్రం కార్తీక మాసంలో ఒకే రోజు వండకూడదట. ఒక్క తద్దినం రోజు మాత్రమే ఇటు పాయసం ఇటు గారెలు రెండూ చేస్తారు. గారెలు పరమాన్నము రెండు ఒకే రోజు దేవ పూజకి వాడకూడదని ఒక కఠోర నియమం. యజ్ఞంలో వేయచ్చట మళ్ళీ అది, కానీ ఇంట్లో తాము తినడానికి దేవతల పూజకి అది వాడకూడదట. ఎందుకని? పరమాన్నము గారెలు కేవలం తద్దినం రోజు పితృదేవతలకి మాత్రమే పెట్టాలి. అందుకే తద్దినం భోజనంలో గ్యారంటీగా గారెలు చేస్తారు, ఇటు పరమాన్నము వండుతారు. నేను చెప్పేది ఇక్కడ పాయసం అంటే పాయస అన్నం, అన్నముతో బియ్యముతో తయారు చేసిన పాయసం అన్నమాట. అందుకే దానికి క్షీరాన్నము పాయసాన్నం అన్నారు తప్ప ఉట్టి పాయసం అలా వ్యవహారంలో పాయసం అంటున్నాం కాబట్టి. ఏం చేస్తారు, ఎట్టి పరిస్థితుల్లో ఈ పంచమి నాడు నేతితోటే వండిన పదార్థాలు తినండి. పాయసాన్నము గారెలు ఈ రెండూ మాత్రం ఈరోజు ఒకేసారి ఆహారంలో వడ్డించుకు తినకండి. ఒకేసారి ఈ రెండు తయారు చేసి నివేదన చేయకండి. ఈరోజు చిన్నపిల్లల్ని, అది కూడా 11 సంవత్సరముల లోపు ఉండే పిల్లల్ని పూజిస్తే చాలా మంచిది. కార్తీక మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి పంచమీ తిథి నాడు లేదా వరుస క్రమంలో 20వ రోజు నాడు కుమారీ పూజ చేయటం చాలా మంచిది. మళ్ళీ కుమారీ పూజకులకి నియమం ఏంటంటే 11 ఏళ్ళు లోపు ఉండాలట. అథవోర్థం నకర్తవ్యం, 11 ఏళ్ళు నిండినటువంటి పిల్లలు కుమారికలు కారు, వారికి పూజ చేయకూడదు. మళ్ళీ ఏడాది నిండాలట. సంవత్సరం లోపు వాళ్ళు పనికిరారు. ఆడపిల్లలు సంవత్సరం దాటి 11 సంవత్సరాల లోపు ఉండేటటువంటి పిల్లలు కుమారి అని పిలువబడతారు. అలాంటి కుమారికలకి కార్తీక మాసంలో 20వ రోజు పూజ చేయాలి. ఆ పూజకి విధానం ఏమిటి? వాళ్ళను కుర్చీలో కూర్చోబెట్టి స్వతసిద్ధమైన ప్రాకృతికమైనటువంటి పసుపు పూయాలి, కుంకుమ బొట్టు పెట్టాలి, వాళ్ళకి చేతులకి గాజులు, కాళ్ళకి పట్టాలు మొదలైన వాళ్ళు ధరించేవి ఇవ్వాలి, వాళ్ళు తినే ఆహార పదార్థాలు ఇవ్వాలి, వాళ్ళు ఏడవకుండా చూసుకోవాలి, వాళ్ళని భక్తితో సాక్షాత్తు బాలాదేవిని అమ్మవారిని పూజించినట్టు పూజించాలి. ఈ పూజించేటప్పుడు మీ మీ శక్తుల్ని బట్టి మంత్ర అనుష్ఠానం చేయండి. అవకాశం ఉన్నవాళ్ళు దేవీ ఖడ్గమాల స్తోత్రరత్నము చదువుతూ కుంకుమతో వారిని పూజించండి. వారికి తినేటటువంటి పదార్థాలు ఇందాక చెప్పినట్టుగా జాకెట్ గుడ్డలు, కట్టుకునే బట్టలు ఇవన్నీ ఇవ్వండి. వాళ్ళని భక్తితో పూజించండి. దీనివల్ల యావజ్జీవితం సౌభాగ్యంతో ఉంటారట స్త్రీలైన పురుషులైనా. ఇంట్లో పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలకి కష్టాలు రావు. మన పిల్లలు బాగుంటే మనం బాగుంటాం. అందుకే చాలామంది ఏం చేస్తారు, వాళ్ళ వాళ్ళ పిల్లల యొక్క ఫోటోలే పెట్టుకుంటారు. ఎందుకంటే పిల్లలు బాగుండాలని కోరుకుంటారు. ఇది సృష్టి ధర్మం అట. ఇలా పిల్లలు బాగుండాలి, మా పిల్లలు ఎప్పుడూ అభివృద్ధి పొందాలనుకున్నటువంటి వాళ్ళు కార్తీక మాసంలో 20వ రోజున కుమారీ పూజ చెయ్యండి అన్నారు. దేవీ భాగవతం కూడా ఇదే మాట చెప్పింది రూఢిగా. కాబట్టి ఇవన్నీ ప్రామాణికాలు కనుక అలా చేస్తే కుటుంబం ఎప్పుడూ ఆనందంతో ఉంటుంది. ఇక ఈరోజు ఆకాశ దీపం తప్పక వెలిగించండి. శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ ధ్వజస్తంభం మీద దీపం వెలిగిస్తారు. ఆ దీపానికి ఆకాశ దీపం అని పేరు. ఆ దీపం సాయం సంధ్యా సమయంలో కింద పెట్టుంచుతారు అర్చకులు. అందులోకి వచ్చిన వాళ్ళందరూ నూనె నెయ్యి పోస్తారన్నమాట. అలా అందులో నెయ్యి పొయ్యండి, నూనె పొయ్యండి. మీకు అవకాశం ఉంటే మీరే ఒక దీపం పైకి ఎక్కించి వెలిగించండి. ఆలయంలో కుదరకపోతే ఇళ్లల్లో కూడా ఎత్తైనటువంటి గోడలు, కాంపౌండ్ వాల్స్ దగ్గర లేకపోతే తులసి కోట దగ్గర ఒక దీపం వెలిగించండి. తులసి కోట దగ్గర వెలిగించే దీపము, గోడల మీద పెట్టేటటువంటి దీపములు కూడా ఆకాశ దీపముతో సమానమైన ఫలితం ఇస్తాయి. అందుకే పూర్వకాలంలో దీపావళి వచ్చినప్పుడు గోడల మీద దీపాలు పెట్టేవారు. ఆ దీపములు ఆకాశ దీపం ఎటువంటిదో అటువంటి ఫలితం మనకి ఇస్తాయన్నమాట. ఈ దీపం వెలిగించాలి. ఇక ఈరోజు వినవలసినటువంటి కార్తీక పురాణ గాథ ఏమిటో తెలుసుకుందాం. చాలా కాలం క్రితం అగస్త్య మహర్షి తీర్థయాత్రకు బయలుదేరాడు. అగస్త్యుడు తీర్థయాత్రకి ఎప్పుడు ఒంటరిగా వెళ్ళేవాడు కాదు, భార్యాసమేతంగా వెళ్ళేవాడు. భార్యాసమేతముగా తీర్థయాత్రలు చేసేవాడికి, భార్యతో కలిసి ఆలయాలకు వెళ్ళేవాడికి ఎక్కువ ఫలితం వస్తుంది. ఒకవేళ ఏ కారణం చేతనైనా భార్యని తీసుకువెళ్ళడం కుదరకపోతే భార్యకి నచ్చ చెప్పి వెళ్ళాలి, గౌరవించి వెళ్ళాలి. ఆవిడ ఏడిపించి వీడు ఒక్కడే గుడికెడితే ఉపయోగం ఉంది?
అందువల్ల సాధ్యమైనంత వరకు భార్యకి చెప్పండి. భార్య నాస్తికురాలి రానంటే అప్పుడు మనకి దోషం లేదు, కానీ ఆవిడ వస్తానంటే గుడికి తీసుకెళ్ళాలి. అందువల్లే అగస్త్యుడు ఎప్పుడు యాత్రకు వెళ్ళినా తనతో పాటు తన భార్య లోపాముద్రని పట్టుకెళ్ళేవాడు. ఇద్దరూ కలిసి వెళ్ళేవారు. ఈ కథ వింటున్నప్పుడు మాత్రం తప్పక చేతులు అక్షతలు పుష్పాలు పట్టుకోండి. కథ అయిపోయాక ఈ కథా అక్షతల్ని పుష్పాలని దేవతల యొక్క పాద సన్నిధిలో ఉంచి ఆ తర్వాత అక్షతలు శిరస్సును చల్లుకోవాలి. ఒకవేళ ఇలా కథాక్షతలు చేత్తో పట్టుకోకుండా పురాణం వింటే సంపూర్ణ ఫలితం రాదట. కథ అయ్యాక అక్షతలు నెత్తి మీద చల్లుకోకపోతే, అక్షత స్వీకారం చేయకపోతే ఆ వ్యక్తికి కార్తీక పురాణములు విన్న సంపూర్ణ ఫలితం లభించదు. ఇప్పుడు కథ పూర్తి చేసుకుందాం. లోపాముద్రతో పాటు అగస్త్యుడు అలా తిరుగుతూ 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 అనుకోకుండా దక్షారామం వచ్చాడు. దక్షారామ భీమేశ్వర దర్శనం చేసుకుని అక్కడి నుంచి తుల్యభాగా నది దగ్గరికి వెళ్ళాడు. తుల్యభాగా నదీ తీరంలో ఈక్షణముక్తేశ్వరుడని ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన దర్శనం జీవితంలో ఒక్కసారైనా చెయ్యాలి. కేవలం చూపులతోటి మోక్షం ఇచ్చే మహానుభావుడు ఆయన అక్కడికి వచ్చాడు. ఆ కాలంలో ఇంత జనం ఉండేవారు కాదు కదండి, జనులు తక్కువ, ఆలయాల్లో కాస్త ప్రశాంతత ఉండేది. ఒకవేళ ఎవరైనా భక్తులు వచ్చినా ఆలయంలో భగవంతుడిని భక్తితో స్మరించేవారు, గందరగోళాలు చేసేవారు కాదు. ఎప్పుడైనా ఆలయాలలో సొంత విషయాలు మాట్లాడుకున్నా లేక అనవసర ప్రసంగం చేసినా మహాపాపం వస్తుంది. ప్రదక్షిణ చేయడానికి చాలా నియమాలు ఉన్నాయి. ప్రశాంతంగా మౌనముగా ఉండాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు నమశివాయ అనే పంచాక్షరీ మంత్రము లేక ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రము, ఇలాంటి మంత్రజపాలు చేయాలి. మంత్రానుష్ఠానం చేయలేని వాళ్ళు నామస్మరణం చేసుకుంటూ ప్రదక్షిణ చేయాలి. వ్యర్థమైన ప్రసంగం చేయకూడదు. అలా చేస్తే వాడు గుళ్ళోకి వెళ్ళడం వల్ల ఫలితం కంటే అపఫలితం పొందుతాడు, నరకం పొందుతాడు. అందుకే మహానుభావుడు అగస్త్యుడు గుళ్ళోకి వెళ్ళాడు. ఆలయంలో జనము తక్కువగా ఉన్నారు. ఉన్నటువంటి వాళ్ళు కూడా భక్తితో ప్రదక్షిణ చేసి పూజలు చేస్తున్నారు తప్ప ఎవరు వ్యర్థ ప్రసంగం చేయటం లేదు. అది ఆశ్వీజ మాసంలో అమావాస్య, అంటే దీపావళి. ఆ పండుగ రోజు అక్కడికి వచ్చాడు ఆయన. ఆయన తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ అక్కడికి రాగానే ఈరోజు దీపావళి, తెల్లవారితే కార్తీక మాసం అని గుర్తుకొచ్చింది. తిథులు వారాలు వర్జ్యాలు మర్చిపోయి ఆనందంగా తిరుగుతున్నాడు అండి ఆయన. వెంటనే ఏం చేశాడు ఆయన, అక్కడున్న వాళ్ళందరినీ పిలిచి, నాయనలారా, రేపటి నుంచి కార్తీక మాసం వస్తున్నది, మీ అదృష్టవశాత్తు మీరు తుల్యభాగా నదీ తీరంలో ఉన్నారు. గోదావరి ఏడు పాయల్లో ఒక పాయ తుల్యభాగ అంటే అది గోదావరే. గోదావరి ఏడుగా చీలి సముద్రానికి పోయింది. ఈ సప్త గోదావరుల్లో ఒకటి తుల్యభాగ అన్నమాట.
తుల్యభాగా నదీ తీరంలో ఉన్న మీరు నిజంగా మహాభాగులు, అదృష్టవంతులు. మీరు నాకు దీపారాధనకు కావలసిన నూనెలు, ఒత్తి మొదలైనవి ఇస్తే నేను ఇక్కడ ఈ కార్తీక మాసం అంతా నివసిస్తాను. రోజు తుల్యభాగంలో నేను స్నానం చేస్తాను. మీరు నాతో స్నానానికి వస్తే సంకల్పం నేను చెబుతాను. కార్తీక స్నానం బ్రాహ్మీ ముహూర్తంలో చేద్దాం. చేశాక శివాలయంలో యక్షణముక్తేశ్వరుడి దగ్గర దీపాలు వెలిగిద్దాం. ఈ కాలం అంతా నక్త వ్రతాచరణ చేద్దాం. మీరు ఏదైనా ఆహారం పట్టుకొస్తే దాన్ని స్వయంగా లోపాముద్ర వండి మీ అందరికీ ప్రసాదంగా పెడుతుంది. ఇది రాత్రి నక్షత్ర దర్శనానంతరం. రోజు నేను మీకు karthika puranam వినిపిస్తాను, శ్రద్ధతో వినండి, తరించండి అనగా వాళ్ళు ఎంతో ఆనందపడిపోయారు. ఇల్వలాసురుణ్ణి వాతాపిని నాశనం చేసిన మహానుభావుడు, సముద్రం మొత్తం ఆపోసిన పట్టినటువంటి పుణ్యాత్ముడు అగస్త్యుడంతటి వాడు పిలవకుండా ఇక్కడికి వచ్చి కార్తీక వ్రతాచరణ చేస్తానంటున్నాడు, ఎంతకంటే కావలసిందేముంది అనుకున్నారు. వాళ్ళంతా ఆయన చెప్పినట్టే చేశారు. ఈ కార్తీక మాసం అంతా రోజు ఆయనతో పాటు తుల్యభాగా నదిలో స్నానం చేసేవారు. ఆ తదనంతరం వారంతా మహాత్ములు గనక లోభించకుండా సాయంత్రం నక్షత్ర దర్శనానంతరం సామూహికంగా అందరూ భోజనం చేయడానికి కావలసిన పదార్థాలు తెచ్చేవారు. కొందరు బియ్యం తెచ్చేవారు, కొందరు కూరగాయలు తెచ్చారు, కొందరు పాలు పెరుగులు తెచ్చేవారు, కొందరు పోపు సామగ్రి తెచ్చారు. ఇలా అందరూ అక్కడే సాయంకాలం వంటలు కూడా అక్కడే చేసుకునేవారు అన్నమాట. ఆ శివాలయ ప్రాంగణంలో నక్త భోజనం సామూహికంగా చేసేవారు. ఏది ఈ కార్తీక వ్రతాచరణ చేసేటటువంటి వాళ్ళు. ఇక వాళ్ళలో కొందరు ఆవు నెయ్యి, నువ్వుల నూనె తెచ్చారు. వీటితో రోజు ఆ శివాలయంలో దీపాలు వెలిగించేవారు, కార్తీక దీపాలు వెలిగించేవారు. శివాభిషేకం అగస్త్యుడి దగ్గరుండి చేయించాడు. మహాపండితుడు అగస్త్యుడు, మిత్రావరుణుడనే పేరు ఆయనకి. అంతటి మహాత్ముడు మహన్యాసం నమక చమకాలు చెబుతూ ఉండగా భక్తులు సామూహికంగా ఈశ్వరుడికి అభిషేకాలు చేశారు. ప్రతిదినము ఉదయం పూట అవకాశాన్ని బట్టి లేక మధ్యాహ్నము సాయంత్రము అగస్త్యుడు వారికి karthika puranam చెప్పేవాడు. రోజు వాళ్ళు karthika puranam ఆయన చెబుతూ ఉంటే శ్రద్ధగా వినేవారు. ఇలా ఉండగా కార్తీక మాసం 20వ రోజులో అడుగుపెట్టారు వాళ్ళు. ఆ 20వ రోజు కార్తీక కృష్ణ పంచమీ తిథి. పంచమీ తిథి నాడు ప్రొద్దుటే లేచారు, తుల్యభాగా నదిలో స్నానం చేశారు, దీపాలు వెలిగించారు, ఈశ్వరుణ్ణి అభిషేకించారు, అమ్మవారిని పూజించారు, కుమారి పూజ చేశారు, అన్నీ చేయవలసినవన్నీ శాస్త్ర ప్రకారంగా చేశారు. ఇక సాయంకాలం వేళ ఆకాశ దీపం వెలిగించారు ధ్వజస్తంభం మీదకి. ధ్వజస్తంభం దగ్గర దీపాలు పెట్టడం చాలా మంచిది.
చాలాసార్లు చెప్పాను కదా, ధ్వజస్తంభం దగ్గర అది కూడా నందీశ్వరుడికో గరుత్మంతుడికో కాలకుండా ఇబ్బంది కలిగించకుండా ఉండే రీతిలో వెనక వైపు దీపాలు వెలిగించాలి. ఒకవేళ పొరపాటున మన దీపం వల్ల ఈ నందీశ్వరుడికో లేక గరుత్మంతుడికో అపచారం జరిగితే, ఆ విగ్రహాలు నల్లబడిపోతే, వాళ్ళకి ఆ వేడి తగిలితే దానివల్ల భావి కాలంలో అగ్ని ప్రమాదం వల్ల శరీరం విడిచిపెడతామట. ఇంత జాగ్రత్త వహించేవారు. అందుకే ధ్వజస్తంభానికి బయటే వెలిగించేవారు దీపాలు. దీపాలు వెలిగించారు వాళ్ళు. వెలిగించాక ఇక శివపురాణం చెప్పడానికి సంసిద్ధుడయ్యాడు అగస్త్యుడు. ఇంతలో ఎక్కడి నుంచో పరుగు పరుగున లోపలికి ఒక కుక్క వచ్చింది. ఆ కుక్క వచ్చి ఆ వెలుగుతున్న దీపాన్ని ముట్టుకుంది. మూతి కాలింది దానికి. దాంతో వణికిపోయి శివాలయం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసింది, పరిగెత్తేసింది. ఈలోపు జనాలు కంగారు పడి కుక్క వచ్చింది లోపలికి, పురాణం మధ్యలో కొట్టబోతే అగస్త్యుడు కొట్టకండి, పాపం కుక్క ఏ వంకతో అయితేనే ఈశ్వరాలయంలో ప్రదక్షిణ చేస్తుంది అన్నట్ట. ఇంతలో అలా 3 సార్లు ఆ కుక్క ప్రదక్షిణ చేసింది. సరిగ్గా మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి రాగానే ఆ కుక్క కింద పడిపోయింది. అది కాస్త ఒక మహారాజుగా మారిపోయింది. అద్భుతమైన కిరీటం ధరించి, చెవులకు కుండలాలు ధరించి, ఖడ్గం ధరించి, రాజలాంఛనములతో ఉన్న ఒక మహాపురుషుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రజలు తెల్లబోయారు. తెల్లబోనివాడు, ఆశ్చర్యపోనివాడు కేవలం అగస్త్యుడే. ఎందుకంటే అగస్త్యునికి అన్నీ తెలుసు. ఆయన చిరునవ్వు నవ్వాడు. ఇంతలో మహారాజుగా మారిపోయినటువంటి కుక్క అగస్త్యునికి వినయంగా నమస్కరించింది. భక్తులకు ఇప్పుడు ఆశ్చర్యం కలిగింది. అగస్త్య, ఎవరండి ఈ కుక్క? కుక్క కాస్త ఆలయం చుట్టూ పరిగెత్తడం ఏమిటి, ఈ మహారాజుగా మారడం ఏమిటండి అని వాళ్ళు అడిగారు. అప్పుడు అగస్త్యుడు ఈ కుక్క చరిత్ర చెప్పడానికి సంసిద్ధుడయ్యాడు. ఇది పంచమి నాడు ఈ కథ ఇక్కడి వరకు వినాలి. షష్ఠీ తిథి నాడు అంటే 21వ రోజున ఈ ఉత్తర భాగం అంటే మిగిలినటువంటి ఈ మహారాజ కథ, రాజుగా మారిన శునకం యొక్క కథ వినాలి. ఈ కథ విన్నాక మీరు కథాక్షతలు, పుష్పాలు మీ ఇష్టదేవత పాదాల దగ్గర పెట్టి ఆ తదనంతరం అక్షతలు శిరస్సును వేసుకోండి. సకల శుభాలు పొందండి.